ఎంతవరకు వచ్చినాయి అనుకుంటున్నారు? ఏదైతే ఫ్రీ కరెంటు, ఫ్రీ ఏదైతే గ్యాస్ ఐదు వందలకి అని చెప్పేసి అది ఎంతవరకు రీచ్ అయింది అనుకు అనుకుంటున్నారు ఈ వంద రోజులలో?
ఒక యావరేజ్గా ఒక పేదోడు ఒకసారి సిలిండర్ నింపించుకుంటే దాదాపుగా నాలుగు నెలలు వస్తుందండి. అది నాలుగు నెలలు మూడు నెలలు వస్తుంది. కాబట్టి ఈరోజు ఫ్రీగా ఈరోజు నువ్వు ఫ్రీగా ఇస్తున్నామంటే ఫ్రీగా అది ఇప్పుడు ఇప్పుడు పేదోళ్ళు చాలామంది రోజైతే జర్నీ అయితే చేయరు కదా. ఓ తినడానికైతే తిండి ఉండాలి కదా. ఇప్పుడు బస్సు ఎక్కిపోతా నేను, బస్సు ఈ నుంచి మా మీదకి పోతా, ఈ నుంచి ఆదిలాబాద్కి పోతా, ఫ్రీ పోయి బస్సు రావాలి. మళ్ళీ తినడానికి ఎవరు పెట్టాలి మధ్యలో? ఆయనకు ఉపాధి కల్పించాలి కదా. ఉచితంగా వద్దు. నేనేమన్నా అంటే ప్రభుత్వాలన్నీ కూడా ఎస్ తెలంగాణ రాష్ట్రంలోని రాజకీయ వ్యవస్థ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలోని రాజకీయ నాయకులు కావచ్చు, ఇగో ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ ఈరోజు ఎన్నో ఉద్యమాలకు పురిటి గడ్డ, ఎన్నో ఉద్యమాలు ఇక్కడ పురుడు పోసుకున్నాయి, ఎన్నో ఉద్యమాలు ఈరోజు పురుడు పోసుకొని సక్సెస్ కాబడ్డాయి. సో ఈ గడ్డ నుండి నేను సంస్థ ఈరోజు బీజేపీ కావచ్చు, ఈరోజు బీజేపీ, కాంగ్రెస్, ఎంఐఎం కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, అన్ని పార్టీ రాజకీయ నాయకులు నేను ఒకటి చెప్తున్నాను, పేదలను మీరు పేదలను, ప్రజలను, రైతులను, విద్యార్థులను ఫ్రీ అనే ఆశ చూపి ఈరోజు మీరు కేవలం ఈరోజు అధికారం అనే అధికారాన్ని కొనే భోగాన్ని అనుభవించడానికి మీరు ఫ్రీలు ఇస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఈరోజు విద్యార్థి లోకం కావచ్చు, రైతులు కావచ్చు, కర్షకులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఏదో ఒక రోజు రానున్న రోజులలో రానున్న రోజులు అంటే కమింగ్ సూన్ ఎలక్షన్లు రెండు వేల ఇరవై తొమ్మిది కావచ్చు, ఎప్పుడో కావచ్చు, చాలామంది చైతన్యం అవుతున్నారు. చైతన్యమై ఈ మాకు ఫ్రీ వద్దు అనుకున్న రోజు ఒక్కరికి కూడా కుర్చీలు ఉండవు, ఒక్కరికి కూడా కుర్చీలు ఉండవు. నేను చెప్తున్నా కదా, ఈరోజు కేవలం మహిళలకు ఫ్రీ ఇస్తున్నాము, నేను రేషన్ బియ్యం ఫ్రీ ఇస్తున్నా, కరెంట్ ఫ్రీ ఇస్తున్నా అని చెప్పేసి లక్షల కోట్ల రూపాయలను వీళ్ళు దోపిడీ చేసుకుంటారు. కాబట్టి ఈ విధంగా రాజకీయ నాయకులు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో నుండి అన్ని రాజకీయ పార్టీలకు నేను ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తున్నాను, మీరు పేద పేద వర్గాలను, ప్రజలను ఫ్రీ ఇస్తామని ఆశ చూపి మేము అధికారం ఎక్కగలం, మేము అధికారం ఆ యొక్క కుర్చీని సొంతం చేసుకున్నామంటే మీ ఆటలు కొనసాగవు. ఈరోజు విద్యార్థులు కావచ్చు, యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, గ్రామీణ ప్రాంతంలో నుంచి గ్రామీణ యువత కావచ్చు, అందరు కూడా మాకు ఫ్రీ లద్దు, మాకు అభివృద్ధి కావాలి, మా గ్రామానికి రోడ్డు కావాలి, మా గ్రామానికి ఒక మంచి పరిశ్రమ కావాలి, మా గ్రామానికి ఒక చిన్న కుటీర పరిశ్రమ కావాలని ఆలోచిస్తున్నారు, మాకు ఉపాధి కావాలని ఆలోచిస్తున్నారు. ఎవ్వరు కూడా ఫ్రీ గురించి ఆలోచిస్తలేరు. కానీ ఈరోజు మేము రైతు బంధు ఇస్తాం, మేము నాలుగు లక్షల పెన్షన్ ఇస్తాం, ఇవ్వండి, పేదోళ్ళకు హెల్ప్ చేయాలి, నేను కాదనట్లేదు. ఈరోజు కేవలం రైతు బంధు ఇచ్చి రైతు బంధు ఇచ్చి రైతు రుణమాఫీ చేస్తలేరు. రైతు రుణమాఫీ చేయక ఈరోజు మీరు నమ్మరండి, ఒక రైతుకు రావాలంటే యంత్రాలు ఏదైతే పనిముట్లు వస్తాయి, ఎరువులు వస్తాయి, చాలా రకాల సబ్సిడీస్ ఉండే. ఈరోజు రైతు బంధు ఇచ్చి ఈ సబ్సిడీ అనేది ఎత్తివేయడం జరిగింది. సో వీటన్నిటిపైన కూడా రేవంత్ రెడ్డి వంద రోజుల పాలనలో ఆలోచించాలి. ఈరోజు విద్య పైన రివ్యూ లేదు. ఈరోజు రైతుల గురించి ఈరోజు రైతు బంధు ఈరోజు వస్తుందని ఒకసారి చెప్పిండు, మళ్ళీ నెల రోజుల తర్వాత రేపు వస్తుంది, ఉద్యోగాలకు జీతాలు ఇవ్వడానికి పరిస్థితిలో లేదని చెప్తున్నారు. సో ఆయన యొక్క పాలన తికమక తికమకకు ఉంది, ఆయనకే అర్థమైతే లేదు. గుంపు మేస్త్రి అన్నట్టు నిజంగా గుంపు మేస్త్రి అవుతాడా లేకుంటే వంద రోజు పాలన సక్సెస్ చేస్తాడా అనేది అర్థం కాని పరిస్థితి. కాబట్టి
సక్సెస్ అయింది అనుకుంటున్నారా? ఫెయిల్ అయింది అనుకుంటున్నారా?
ఈ వంద రోజుల పాలన ఇప్పుడు విద్య మెయిన్. ఈరోజు హ్యూమన్ రిసోర్స్ కావచ్చు, అన్ని బాగుపడాలంటే విద్య, విద్యకు సంబంధించిన ఒక ఖచ్చితమైన ఒక కొత్త యూనివర్సిటీ ఏర్పాటు చేస్తానని ఒక స్టేట్మెంట్ ఇవ్వమను రేవంత్ రెడ్డిని. ఉస్మాన్ సిటీ లాంటి ఒక ఒక రెండు వేల ఎకరాలతో ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేస్తా ఇవ్వమను. పోనీ మహిళా యూనివర్సిటీ అని ప్రకటించారు. మహిళా యూనివర్సిటీకి మేము వందల రెండు వందల ఎకరాలతోటి నూతన భవనాలు కట్టిస్తాం అని రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇవ్వమను. ఇయ్యడు. ఎందుకు ఇయ్యడు? ఎందుకంటే ఇక్కడ చదువుకునేంత పేద వర్గాలే. సో కొత్త యూనివర్సిటీని అభివృద్ధి చేస్తే మళ్ళీ విద్యార్థులు అనేది యూనివర్సిటీలో చదువుకుంటే నాలాగా క్వశ్చన్ చేస్తారు. సో విద్యార్థులను చదువుకోనియకూడదని వీళ్ళ యొక్క కుట్ర. సో ఏదున్నా మేము ఎప్పుడు చూడండి, మీరు కావాలంటే నేను మీ టీవీ ద్వారా నేను సవాల్ చేసేస్తున్నాను, వీళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, బియ్యం ఇస్తున్నాం, పెన్షన్ ఇస్తున్నాం, దీనిపైననే కాలయాపన చేస్తారు. కానీ ఒక్క యూనివర్సిటీ కడతాం, ఒక యూనివర్సిటీ కడతాం, ఒక కొత్త ప్రాజెక్ట్, పెద్ద ప్రాజెక్ట్ కడతాం, వీటిపైన వీళ్ళు చేయరు. కొత్త పరిశ్రమ కడుతున్నాం. సో ఆ విధంగా చేసింది. మేము ఏమంటున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారికి మీ వంద రోజుల పాలనలో మీరు వంద తప్పులు మేము కాదు వంద తప్పులను తీస్తా. విద్యపైన రివ్యూ లేదు, రైతులపైన రివ్యూ లేదు, కార్మికులపైన రివ్యూ లేదు. కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, ఈరోజు జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ కార్మికులు కావచ్చు ఈరోజు. సో మెయిన్ యూనివర్సిటీల పైన రివ్యూ లేదు. ఎటువంటి రివ్యూ లేకుండా ఆదరబాదరగా ఏదో చేస్తున్నాం కదా చేస్తున్నాం, మేము ఉచితాలు ఇస్తున్నాం కదా, ఉచితాలను మేము వాళ్ళు రెండు వేలు ఇచ్చి పెన్షన్ మేము నాలుగు వేలు ఇస్తున్నాం, దానిపైన దృష్టి పెట్టకుండా తెలంగాణ అభివృద్ధి చెందాలి, తెలంగాణ అభివృద్ధి పైన మీరు దృష్టి పెట్టాలని కూడా ఈ వంద రోజుల పాలనలో రేవంత్ రెడ్డి గారు మేము సూచిస్తూ డిమాండ్ చేస్తున్నాం.